క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. మన ఉత్తమమైన స్నేహితుడు యేసు ఎల్లప్పుడూ మనల్ని ప్రేమిస్తాడు మరియు మనకు సహాయము చేయటానికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాడు. విశ్వాసులు రక్షకుడిని ప్రభువుగా, రాజుగా లేదా గురువుగా భావిస్తారు. అయితే మనము ఎంత తరచుగా యేసును మన స్నేహితునిగా భావిస్తామో? ఉద్దేశాలతో మనకు ఇబ్బంది ఉండవచ్చు, కానీ అతను అలా చేయడు. యేసు మనల్ని అంగీకరిస్తాడు. షరతులు లేని అంగీకారం అంటే మనము ఎల్లప్పుడూ ఆయనను సంప్రదించవచ్చు. మనము మరింత క్రీస్తులా మారాలని ఆయన కోరుకోవచ్చు. కానీ మన జీవితంలో ఏమి జరిగినా మనము ఇప్పటికీ అంగీకరించబడతాము. దేవుడు తన ప్రజలను ఎప్పటికీ విడిచిపెట్టడని వాగ్దానం చేస్తున్నాడు. ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఆరో వచనము. భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనము. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొందియుండుడి. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనయే చెప్పెను. మన జీవితంలో మంచి మరియు చీకటి సమయాల్లో అతను మన నిరంతర ప్రోత్సాహకుడు మరియు నమ్మకమైన స్నేహితుడు. ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాడు. మన అవసరాలను తీర్చడానికి లేదా మన ప్రార్థనలకు ప్రతిస్పందించటానికి అతను ఎప్పుడూ చాలా బిజీగా ఉండడు. మన మాట వింటాడు. మన సందేహాలు, భయాలు మరియు ఆనందాలను ప్రభుతో పంచుకోవచ్చు. ఎందుకంటే ఆయన మన మనస్సులో ఉన్న దాని గురించి శ్రద్ధ వహిస్తాడు మరియు మన నుండి వినాలనుకుంటున్నాడు. మనం ఏది మాట్లాడినా, కోపంతో కూడిన అరుపులు మరియు కన్నీళ్లు కూడా అతని ప్రేమ యొక్క హామీని స్థితి స్థిరంగా ఎదుర్కొంటుంది. ప్రభువు ప్రతి విశ్వాసి కోసము ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడని మరియు మనల్ని జాగ్రత్తగా చూసుకుంటాడని తెలుసుకోవటంలో మనము ఓదార్పు పొందవచ్చు. ఆయన మన కోసం చూస్తున్న తీరుకు ఈరోజు ఆయనకు ధన్యవాదాలు. పాత కీర్తన చెప్పినట్లు యేసులో మనకు ఎంత ఉత్తమమైన స్నేహితుడు ఉన్నాడు. అటువంటి స్నేహితుడితో నీవు ఎల్లప్పుడూ మాట్లాడుతూ ఉండు. ఆమెన్.